VIRAT MEDIA channel కి స్వాగతం.
విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో ఇమ్మడిశెట్టి శ్యామల ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కొత్త సుమతి, కొత్త సంతోష్ అనే వ్యక్తులు పని నిమిత్తం విజయవాడ వచ్చి నా తమ్ముడు ఇమ్మడిశెట్టి శ్రీనివాస్ దగ్గర హాస్టల్లో పనిచేస్తుండగా సడన్ గా శ్రీనివాస్ కరోనాతో చనిపోగా అదే అదునుగా చేసుకుని గతంలో వివాహిత అయిన కొత్త సుమతి విడాకులు తీసుకోకుండానే నా తమ్ముడు శ్రీనివాస్తో వివాహం అయినట్లు తప్పుడు కథనాలు ప్రచారం చేసి తప్పుడు ధృవపత్రాలు సృష్టించి marriage certificate, family member certificate, adoption certificate సృష్టించిందని, విజయవాడలో నాకు సంబంధించిన ఐదు వందల నలభై గజాల స్థలం అమ్మకానికి కొత్త సుమతి ప్రయత్నం చేసిందని, కొత్త సుమతి రౌడీ షీటర్లతో ఆ స్థలాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేసిందని ఆరోపించారు.
పాత్రికేయులకు, పత్రికాముఖులకు నమస్కరించి నేను మాట్లాడుతున్నాను. ఎన్నో సమస్యల నుంచి నేను ఇక్కడికి వచ్చాను. నా పేరు హనుమాన్ శెట్టి శ్యామలారాణి అండి. మాకు విజయవాడ లబ్బిపేటలో ఐదు వందల నలభై గజాల స్థలం ఉందండి. ఆ ప్రాపర్టీకి నేను జీపీ హోల్డర్ని. దాన్ని మా తమ్ముడు అంటే ఇమ్మడిశెట్టి శ్రీనివాస్, నాకు ఏడు అన్నదమ్ములు, ముగ్గురు అక్క చెల్లెలమండి. కరోనాతో చనిపోతే ఆ చనిపోక ముందు మా తమ్ముడు లాయర్, బీజేపీలో ఉండేవాడు. ఆ హాస్టల్లో పనికి నందిగామ నుంచి కొత్త సుమతి, కొత్త సంతోష్, కోన నగేష్ ఇట్లా కొంతమంది పనులు చేసేవాళ్ళు. కరోనాలో చనిపోయిన నేపథ్యంలో ఈ కొత్త సుమతి మా యొక్క డాక్యుమెంట్స్ అన్ని కాజేసి, మా నగలను కాజేసి, నేను అతని భార్యనని పార్టీలో పదవి ఎంచుకొని, నేను ఒక బీజేపీ నాయకురాలినని మన ఎన్నో విధాల రాజకీయ వ్యవస్థ కాకుండా రిజిస్టర్ వ్యవస్థల్ని, ఎంఆర్ఓ వ్యవస్థల్ని, కుటుంబ వ్యవస్థల్ని అన్ని తనకు అనుకూలంగా మోల్డ్ చేసి సర్వ భ్రష్టు పట్టించింది. ఈ విధంగా నేషనల్ పార్టీలో ఉన్న అమ్మాయి పేరు చెప్పుకుండా మేము అడ్డూరు శ్రీరామ్ గారికి విషయం తెలియపరిచాం. ఆయన ఏమంటారు, ఆమె భార్యే అంటారు. ఇది మేము డిస్ట్రిక్ట్ రిజిస్టర్కి మొత్తం ఎంఆర్ఓలకి మేము అర్జీలు పెట్టుకున్నాం. వారు తెలియపరిచిన ఎంఆర్ఓ గారు, డిస్ట్రిక్ట్ రిజిస్టర్ గారు చెప్తున్నాం సార్. డిస్ట్రిక్ట్ రిజిస్టర్ గారు ఈ అమ్మాయి చేసిన ఫేక్ ఎన్ని ఉన్నాయంటే మూడు ఆధార్ కార్డులు క్రియేట్ చేసింది మా డోర్ నెంబర్ నా, మా పుట్టింటి ఇనిషియల్ వాడింది, మా పరువు ప్రతిష్టలకు ఎక్కడికక్కడ తీసింది, మా ప్రాపర్టీస్ అన్ని డాక్యుమెంట్స్ క్రియేట్ చేయడానికి కారణాలు డిస్ట్రిక్ట్ రిజిస్టర్ సంతకం, డిస్ట్రిక్ట్ సంతకం, ఎంఆర్ఓ సంతకం అన్ని ఈవిడ క్రియేట్ చేసింది. దీన్ని పూర్తి పరిశీలన చేసింది డిస్ట్రిక్ట్ రిజిస్టర్ గారు మాకు మాకు లెటర్ పరిచారు, పడమట రిజిస్టర్ గారికి పంపించారు. దీని మీద పడమట రిజిస్టర్ గారు మొన్న ఆరో తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖున సెవెన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో కంప్లీట్ ఇచ్చారు. అది కూడా డిస్ట్రిక్ట్ రిజిస్టర్ గారు ఆదేశానుసారం చూపించింది సార్. తర్వాత ఈ అమ్మాయి చేసిన విన్యాసాలు ఏంటంటే పార్టీ పేరు చెప్పుకొని అన్ని వ్యవస్థల్ని నాశనం చేసింది.
ఏం పార్టీ మీరు చెప్పుకున్నారు మేడం?
బీజేపీ పార్టీ నాయకురాలని మా తమ్ముడు భార్యనని పదవి ఇచ్చిందంటే అడ్డూరి శ్రీరామ గారు ఈమె పదవి ఇచ్చేశారు.
అంటే అడ్డూరు శ్రీరామ్ గారు పెళ్లి చేశారు.
అసలు ఆవిడకి ఏం తెలుసండి? ఆయన
అడ్డూరు శ్రీరామ్ గారు అన్నారు, అడ్డూరు శ్రీరామ్ గారు ఇంటి మీ తమ్ముడికి పెళ్లి చేశారా?
అసలు పెళ్లి అవ్వలేదండి మా తమ్ముడికి. కావాలంటే చూసుకోండి, అన్మ్యారీడ్ డెత్ సర్టిఫికేట్ చూపించండి.
మరి ఆయనకి ఏంటి మేడం?
అసలు వీళ్ళకందరికీ ఏంటి ఇన్వాల్వ్? ప్రతి ప్రాపర్టీలోనూ వాళ్ళు చేసి ఇప్పటికి హైదరాబాద్ లో రెండు ఫ్లాట్లు అమ్మేసింది. మా తమ్ముడు ఫోన్ కాల్ చేసి ఓటీపీల ద్వారా మ్యూచువల్ ఫండ్స్ మూడు కోట్ల పైన డ్రా చేసేసింది. కారు మార్చింది. ఈ ఆధారు అన్ని ఫేక్ డాక్యుమెంట్స్ అన్ని తయారు చేసిందండి. గవర్నమెంట్ వ్యవస్థను తనకు అనుకూలం వాళ్ళ సంతకాలు ఈవిడే చేసింది. పని చేయడానికి వచ్చి డాక్యుమెంట్స్ డ్రా చేసి అమ్ముకోవడానికి దురాలోచనతో దుర్బుద్ధితో దొంగ అడాప్షన్ సర్టిఫికేట్ క్రియేట్ చేస్తే అది డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకున్నారు. ఆ అమ్మాయి నందిగాం అమ్మాయి. ఆ అమ్మాయికి అక్కడ రెండు పెళ్లిళ్ళు అయినాయి. ఆ అమ్మాయి పేరు కొత్త సుమతి, తన భర్త పేరు కొత్త సూరిబాబు. అసలు ఎందుకు ఇలా అయింది? ఇందరు వెనకాల ఉన్నారండి కొంతమంది లాయర్లు. పేరు చెప్తే బాగుండదని చెప్పలేకపోతున్నాను. నా సొంత తమ్ముడు ఫ్రెండ్, నా తమ్ముడికే ఫ్రెండ్ కాదండి, నాకు కూడా ఫ్రెండే. మా వివరాలన్నీ తెలుసుకొని ఈ అమ్మాయిని అడ్డం పెట్టి ఇంత దురాలోచన పనులన్నీ చేసి మా ఆస్తులు అమ్మేసి ఇప్పుడున్న ప్రెసిడెంట్ ఐదు వందల నలభై గజాలు నేను నాకు జీపీ వాళ్ళనైనా దాని బేరం పెట్టింది ఈ అమ్మాయి. ఎందుకు బేరం పెట్టింది, ఎన్ని కాగితాలంటే అప్పుడు గిఫ్ట్ డీడ్ బయటపడింది. గిఫ్ట్ డీడ్ ఏంటి చూస్తే దాంట్లో నకిలీ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ క్రియేట్ చేసింది. అది కూడా సింగనగర్ లో. ఎలా వచ్చింది ఈ అమ్మాయికి? మా తమ్ముడు పెళ్లి కాలేదండి, మరి పెద్ద కుటుంబం, నేనే చేయాలి ఏది చేయాలన్నా. మరి ఇలా ఎలా జరిగిందండి? దీని గురించి మేము పూర్తిగా డిపార్ట్మెంట్ని ఆశ్రయించాము.
అంటే ఈ అమ్మాయిని ఎందుకని తీసుకొచ్చారు మీ ఇంటికి?
పనికి వచ్చిందండి, ఎవరు తీసుకురాలా, వాళ్ళ అక్క ఇల్లు అంత పనులు చేసుకుంటారు ఇళ్లల్లోనూ హోటళ్లలోను.
పనికి వచ్చిన
పని అమ్మాయి, పని అమ్మాయి ఇవాళ ఒక బీజేపీ నాయకురాలు అంటండి. ఏంటంటే అంటే ఆ అమ్మాయి మీరు చూసుకుంటే మీకేంటి ఉపయోగం? ఆ అమ్మాయికి మీరు పార్టీలు తిప్పుకోండి, మా ఇంటి పేరు వద్దు, మాకు సంబంధం లేని వ్యక్తి అని మేము కబురు చేస్తే ఆయన అంటారు ఆ అమ్మాయి భార్య అంటారు, అడ్డూరి శ్రీరామ్ గారు అంటే.
ఎవరండి ఆయన?
ఈ విధంగా చూస్తే నేను సిపి ఆఫీసులో కంప్లీట్ ఇచ్చాను, స్పందనలో టూ టైమ్స్ ఇచ్చాను. ఫస్ట్ టైం డీసీపీ గారు మా డాక్యుమెంట్స్ అని వెరిఫికేషన్ ఇమీడియట్ గా సిక్స్ టౌన్ కి ప్రొవైడ్ చేసి డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసి నాగరాజు గారికి ఎఫ్ఐఆర్ కట్టమని డిక్లేర్.
నాగరాజు గారు తీసుకుంటారా ఛార్జ్?
అసలు చార్జ్ తీసుకోలేదు, మా డాక్యుమెంట్స్ చూడలేదు, పైగా సివిల్ అని రాసేస్తున్నాడు ఆయన. ఎందుకంత ఒక దొంగని ఎందుకు కాపాడుతున్నారు? మేము ఇది దొంగ అని మేము చూపిస్తున్నాం, ఆధార ఆధార్ ఆధారాలుగా చూపిస్తున్నాం, ఈ విధంగా జరుగుతుంది, ఇదిగోండి రికార్డు అని చూపిస్తు చూడలేదు. మళ్ళీ వెళ్ళాను పదిహేను రోజుల తర్వాత స్పందన ఏసీపీ గారికి రాశారు, బంగారాజు గారికి. ఆయన ఎమ్మట యాక్షన్ తీసుకోమని మళ్ళీ అక్కడికే పంపించారు. అయినా నాగరాజు గారు పెట్టాను.
ఎందుకంటే మా ప్రాపర్టీ మాది, నేను జీపీ హోల్డర్ని, నన్ను దాటి వెళ్ళిపోతుంటే నాకు ఎలా ఉంటుందండి? పైగా మమ్మల్ని ప్రాపర్టీ ఇదిగో ఇలా బెదిరించటం. మాకు అక్క రిజిస్టర్ ఆఫీస్ కూడా వెళ్ళి బెదిరించిందంటండి.
ఏమని?
నేను బీజేపీ నాయకురాలిని, మా అక్క ఉంది, ఎవరికోసం రిజిస్టర్ దొంగ రిజిస్టర్లు చేసింది. ఎవరండి? పురంధరేశ్వరి గారు ఆవిడకి అక్క అంటండి, ఈమె చౌదరి అంటండి, సుమతి చౌదరి. సుమతి టీవీ ఛానల్ ఫోన్ పెట్టుకున్నావు, ఇమ్మడిశెట్టి ఎవరు నువ్వు? రెండు మ్యారేజ్ సర్టిఫికెట్లు క్రియేట్ చేసిందండి, గుంటూరులో ఒకటి, విజయవాడలో ఒకటి. దాన్ని వెరిఫికేషన్ చేస్తే అక్కడ వేరే వాళ్ళు ఉన్నారు. దీని మీద కూడా మాకు రిపోర్ట్లోకి డిస్ట్రిక్ట్ గారు ఇచ్చారండి. ఆర్డరైజ్డ్ ఉంది పేపరు. ఇన్ని ఫ్రాడ్స్ చేసిన అమ్మాయిని బీజేపీ నేషనల్ పార్టీ ఎంతో పేరున్న పార్టీ, ఎందుకు ఈ అమ్మాయిని అలా ఉంచుకుంటున్నారు? ఎందుకు సహకరిస్తున్నారు? ఏం ఆశించి చేస్తున్నారు ఇది? మా ఆస్తులు కబ్జా చేయటానికా, లేకపోతే మీకేమన్నా లాభాలు ఉన్నాయా? కావాలని చేస్తున్నారా కొల్లుడని? ఆ అమ్మాయిని ఎందుకు కస్టడీ తీసుకున్న అమ్మాయి ఇప్పుడు ఎస్కేప్ లో ఉంది. మరి మాకు ప్రాణ రక్షణ ఉంటుందా? ఆస్తులు పోగొట్టుకోవాలి, మా ప్రాణాలు పోగొట్టు, మా మీద తప్పుడు కేసులు. మళ్ళీ నాగరాజు గారు ఎందుకు ఆ అమ్మాయి విషయం అంత కేర్ తీసుకుంటున్నారో మాకైతే తెలీదు. సెవెన్ టౌన్ లో డిస్ట్రిక్ట్ రిజిస్టర్ గారు, పడమటి రిజిస్టర్ గారు కంప్లీట్ ఇచ్చారండి. వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన దాని మీద సెవెన్ టౌన్ లో మన సిఏ ప్రకాష్ గారు, భవానీ గారు చక్కగా యాక్షన్ తీసుకున్నారు, చేశారు. మా పాపకి మా పొజిషన్ ఇచ్చినా వీళ్ళు మమ్మల్ని వెంటాడుతూనే ఉన్నారు. దీని మీద వెనకాల చాలా మంది ఉన్నారు, పేర్లు అది డిపార్ట్మెంటే దాన్ని లాగాలి. అది
సో మీరు నేషనల్ మీడియా బీజేపీ పార్టీ అన్నారు కదా, నేషనల్ ఎవరికైనా లీడర్లు చెప్పారా? మరి మీరు ఇంటిమేషన్ చేశారా? ఆయన జిల్లా ఆ జిల్లా అధ్యక్షుడు కదా మేడం ఆయన.
ఒక అడ్డూరి గారికే చెప్తున్నా, ఇక్కడ వరకేనండి మేము తెలియపరుస్తున్నామండి. వాళ్ళు పెట్టామండి, మేము మేలు పెట్టామని పంపించామండి
అందరూ పంపించాం.
ఎవరెవరికి పెడతారు?
లడ్డా గారికి, పురంధరేశ్వరి గారికి అందరికీ నమస్కారం అండి.
లడ్డా గారికి.
ఆ, నా పేరు Sudhakar, advocate, Bezawada bar association. ఈ శ్యామల గారు ఆ, గత పదిహేను రోజుల క్రితం నా దగ్గర రావడం జరిగింది. సో ఈ కేసు ఏంటంటే, శ్యామల గారి యొక్క ప్రాపర్టీ ఏదైతే లబ్బిపేటలో ఉందో, ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మొత్తం ఐదు వందల నలభై గజాలు. ఈ ఒకతే G P A holder, registration document. So గతంలో ఈమె తమ్ముడు ఇమ్మడిశెట్టి శ్రీనివాసరావు గారు ఆ, మా బెజవాడ బార్ అసోసియేషన్లోనే అడ్వకేట్, ఆయన కూడా ప్రాక్టీస్ చేస్తూ రెండు వేల ఇరవై ఒకటిలో కరోనాతో చనిపోయారు ఆయన. సో చనిపోయే నాటికి ఈ ప్రాపర్టీలో ఇమ్మడ కొత్త సుమతి, కొత్త సంతోష్ అనే వ్యక్తులు ఈ హాస్టల్లో పనిచేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉండేవాళ్ళు. సో ఏదైతే లాయర్ గారు లాయర్ గారు సడన్ గా చనిపోవటం, దీన్ని ఆసరాగా తీసుకొని ఈ సుమతి, ఈ సూర్య ఒక ఇతను సంతోష్, సుమతి కొడుకు, వీళ్ళు ఏం చేశారంటే ఈ చనిపోయిన శ్రీనివాస గారు సుమతిని మ్యారేజ్ చేసుకున్నట్టుగా రెండు మ్యారేజ్ సర్టిఫికేట్లు క్రియేట్ చేశారు. సో విజయవాడ పడమట సబ్ రిజిస్ట్రార్ గారి సంతకాలు ఉపయోగించి, వాళ్ళ స్టాంపులు ఉపయోగించి ఒక marriage certificate, Guntur sub registrar గారిది మ్యారేజ్ వాళ్ళ స్టాంపులు ఉపయోగించి రెండో మ్యారేజ్ సర్టిఫికేట్ క్రియేట్ చేశారు. దాంతోపాటు సింగ్నగర్ ఎంఆర్ఓ గారి సంతకం వాళ్ళ సీలు ఉపయోగించి fake family member certificate create చేశారు. సో ఈ ఫేక్ ఫ్యామిలీ సర్టిఫికేట్ని అదునుగా తీసుకొని నున్నాలో ఈ లబ్బిపేటలో ఏదైతే ఉందో ఐదు వందల నలభై గజాలు ఈ కొడుకు తల్లికి గిఫ్ట్ రాస్తున్నట్టుగా ఒక gift deed, fake gift deed తయారు చేసి దాంట్లో గిఫ్ట్ డీడ్లో ఆ గిఫ్ట్ డీడ్ తయారు చేశారు. దాంతోపాటు చనిపోయిన వ్యక్తి శ్రీనివాస్ గారు ఎవరైతే లాయర్ గారు ఉన్నారో అతను ఈ సుమతి యొక్క కొడుకు సంతోష్ ఉన్నాడో అతన్ని దత్తత తీసుకున్నట్టు ఒక దత్తత అడాప్షన్ డీడ్ తయారు చేశారు. ఈ అడాప్షన్ డీడ్లో సుమతి యొక్క భర్త ఎవరైతే సూరిబాబు ఉన్నాడో ఆ సూరిబాబు ప్లేస్లో ఒక చిట్టిబాబు అనే ఒక ఫేక్ వ్యక్తిని తీసుకొచ్చి ఇతనే నా భర్త అని చెప్పేసి ఆ చిట్టిబాబుని చూపించి అడాప్షన్ సర్టిఫికేట్ ఒకటి క్రియేట్ చేసి ఆ అడాప్షన్ శ్రీనివాస గారు చనిపోయిన శ్రీనివాస గారు ఈ ఈ అబ్బాయిని అడాప్ట్ చేసుకున్నట్టు, ఈ ప్రాపర్టీ ఏదైతే ఉందో లీగల్ హెయిర్గా వీడికి వచ్చినట్టుగా ఈ ప్రాపర్టీని మళ్ళీ వీళ్ళ అమ్మగారికి గిఫ్ట్ చేయడం, ఇట్లాగూ ఒక ఫైవ్ డాక్యుమెంట్ క్రియేట్ చేశారు మొత్తం. సో రెండు ఫ్యామిలీ మెంబర్స్, ఒక రెండు మ్యారేజ్ సర్టిఫికేట్లు, ఒక ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్, ఒక గిఫ్ట్ డీడ్, ఒక అడాప్షన్ డీడ్. సో ఇవన్నీ కూడా మాకు ఎట్లా వచ్చాయంటే ఈ అమ్మాయి విజయవాడ ఐదవ జూనియర్ కోర్టులో legal wedded wife, legal adoption son declare చేయమని చెప్పేసి ఒక పిటిషన్ వేసింది. సో ఆ పిటిషన్లో మాకు నోటీసులు రావడం, అది మేము తెలుసుకొని మేమే వెళ్ళాం. తక్కువ అప్పుడు కూడా అడ్రస్ తప్పు పెట్టి ఎక్స్పర్ట్ ఆర్డర్ తీసుకోవడానికి ట్రై చేస్తే మాకు తెలియని తెలిసిన వాళ్ళు ఇట్లా మీ పేరు మీద ఉందని చెప్పేసి చెప్పగా మేము కోర్టును ఆశ్రయించి కోర్టు వారికి తెలియపరచగా అది చెల్లదు అని చెప్పేసి కోర్టు వారు గత పదిహేను రోజుల క్రితం డిస్మిస్ చేయడం జరిగింది. సో ఇవన్నీ మేము మేమన్ను ఇదంతా కూడా గ్యాదర్ చేసుకొని విజయవాడ జిల్లా రిజిస్టర్ గారికి మేము ఒక అర్జీ పెట్టడం జరిగింది. అసలు ఈ మ్యారేజ్ సర్టిఫికేట్లు ఏంటి, ఆ దీన్ని మీరు నిజంగా రిజిస్టర్ చేశారా, అసలు ఇతనికి చనిపోయే నాటికి ఇతను అన్మ్యారీడ్ అని చెప్పేసి మ్యారేజ్ సర్టిఫికేట్ ఏదైతే డెత్ సర్టిఫికేట్ ఉందో దాంట్లో కానీ హాస్పిటల్ సమరీలో అన్మ్యారీడ్ is unmarried అని చెప్పేసి వాళ్ళు ఇష్యూ చేసిన సర్టిఫికేట్ అండి, ఇవన్నీ మేము మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ తీసుకొని మేము ఆ విజయవాడ డిస్ట్రిక్ట్ రిజిస్టర్ గారిని మేము ఆశ్రయించడం జరిగింది. దాంతోపాటు పడమట సబ్ రిజిస్ట్రార్ గారిని, అదేవిధంగా సింగ్ నగర్ ఎంఆర్ఓ గారిని మేము ఆశ్రయించడం జరిగింది. సో వీళ్ళందరినీ మేము ఆశ్రయించినప్పుడు సింగ్ నగర్ నుంచి మాకు అఫీషియల్గా ఎంఆర్ఓ గారు, మేమైతే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఎటువంటి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ మేము ఇష్యూ చేయలేదు, సో ఆ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఫేక్ అని చెప్పేసి ఆయన అఫీషియల్గా మాకు ఒక ఎండార్స్మెంట్ అనేది జరిగింది. సో దాంతోపాటు జిల్లా రిజిస్టర్ గారు మేము ఎండార్స్ ఆయన కూడా అర్జీ పెట్టుకున్నప్పుడు ఆయన కూడా మాకు సో మేము ఎటువంటి మ్యారేజ్ సర్టిఫికేట్లు ఈ అమ్మాయికి ఇవ్వలేదని చెప్పేసి ఆ జిల్లా రిజిస్టర్ గారు మాకు అఫీషియల్గా మాకు ఒక లెటర్ పంపించడం జరిగింది. జిల్లా రిజిస్టర్ గారు కూడా మాకు అఫీషియల్గా ఒక లెటర్ పంపించారు. అదేవిధంగా పడమట ఎస్ఆర్ఓ గారిని డైరెక్ట్ చేస్తూ ఎవరైతే ఫ్యాబ్రికేట్ చేసేసి ఎస్ఆర్ఓ గారి సంతకాలు కానీ, ఎంఆర్ఓ గారి సంతకాలు కానీ, జిల్లా రిజిస్టర్ గారి సంతకాలు కానీ ఇవన్నీ ఫోర్జరీ చేసిన అమ్మాయి మీద తక్షణమే చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్ఆర్ఓ గారికి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పడమట ఎస్ఆర్ఓ గారు ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై ఎనిమిది నాలుగు ఇరవై ఎనిమిది మూడు మాచవరం పోలీస్ స్టేషన్ వారికి ఒక కంప్లైంట్ రైజ్ చేయడం జరిగింది. ఈ కొత్త సుమతి అనే వ్యక్తి ఎస్ఆర్ఓ గారి సంతకాలు, ఎంఆర్ఓ గారి సంతకాలు, డిస్ట్రిక్ట్ రిజిస్టర్ గారి సంతకాలు, గుంటూరు రిజిస్టర్ గారి సబ్ రిజిస్టర్ గారి సంతకాలు ఫ్యాబ్రికేట్ చేసి స్టాంపులు క్రియేట్ చేసి డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా గ్యాదర్ చేసి గవర్నమెంట్ని చీట్ చేసిందని చెప్పేసి ఆ అమ్మాయి మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి అఫీషియల్ గా కేసు ఫైల్ చేయమని చెప్పేసి కేసు ఫైల్ చేయమని చెప్పేసి ఒక లెటర్ మాచవరం పోలీస్ స్టేషన్ వారికి పంపించడం జరిగింది. దీని మీద పోలీస్ వారు స్పందించి ఆమె మీద అఫీషియల్ గా ఎఫ్ఐఆర్ రైజ్ చేయడం జరిగింది. వచ్చేసరికి ఆరు నాలుగు ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ కాదండి, వీటితో పాటు మూడు ఆధార్ కార్డులు క్రియేట్ చేసింది. మూడు ఆధార్ కార్డులు డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్, ఇమ్మడి సెట్ అని చెప్పేసి, కొత్త అని చెప్పేసి, అదేవిధంగా కొల్లూరు సుమతి, అట్లా మూడు ఆధార్ కార్డులు తయారు చేసింది. సో ఇవన్నీ కూడా ఉపయోగించేసి ఈ ప్రాపర్టీ ఏదైతే ఐదు వందల నలభై గజాలలో ఇది సేల్ చేయటం సేల్ చేయడానికి బేరం పెట్టింది. సో ఇవన్నీ వాళ్ళ దృష్టికి తీసుకొచ్చినప్పుడు మాచవరం పోలీస్ స్టేషన్ లో సబ్ రిజిస్టర్ గారు కంప్లైంట్ మీద ఈ అమ్మాయి మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. సో ఈ ఎఫ్ఐఆర్ మీద వచ్చేసరికి F I R number one twenty six by twenty five dated ఆరు నాలుగు ఇరవై ఐదు అండర్ సెక్షన్ బిఎన్ఎస్ మూడు వందల పద్దెనిమిది sub section four, three forty sub section two, three thirty six sub section three, three thirty eight and sixty one sub section one read with three five. అంటే ఇవేంటంటే ఫోర్జరీ, చీటింగ్, భర్తకు బదులు ఇంకొక వ్యక్తిని భర్తగా పరిచయం చేయటం, దాంతోపాటు స్టాంపులు ఏదైతే గవర్నమెంట్ వారి స్టాంపులు ఉన్నాయో ఇవన్నీ కూడా ఫ్యాబ్రికేట్ చేసేసి ఇవన్నీ కూడా ఉపయోగించి తప్పుడు డాక్యుమెంట్లు క్రియేట్ చేసినందుకు ఈ అమ్మాయి మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. సో దీని మీద కస్టడీ తీసుకున్నారు. కస్టడీ తీసుకున్న తర్వాత కండిషన్ మీద రిలీజ్ అయ్యి, సో మరలా పోలీసు వారు నెక్స్ట్ డే రమ్మనగా టూ డేస్ నుంచి ఈ అమ్మాయి ఎస్కేప్ అయ్యి తిరుగుతుంది. సో అదేవిధంగా అఫీషియల్గా మేము ప్రాపర్టీకి ఎంటర్ అయ్యాం. ప్రాపర్టీలోకి ఎంటర్ అయినప్పటికీ కూడా మేము ప్రాపర్టీని ఆక్యుపై చేసుకొని మరలా మీ వీటి వచ్చేసరికి కొంతమంది రౌడీ మూకలు లేకపోతే ఆ అమ్మాయికి సంబంధించిన వ్యక్తులు ఆ తాళాలు పగలగొట్టడం, ప్రాపర్టీలోకి వెళ్ళటం, మళ్ళీ మేము వెళ్ళేసరికి వాళ్ళు బయటికి రావటం, మళ్ళీ మేము వెళ్ళగానే ఆ ప్రాపర్టీని ఖాళీ చేసి వెళ్ళిపోవటం. సో ఈ విధంగా చేస్తూ ఈ సదరు ఎవరైతే ఇమ్మడి అనుమోలు శెట్టి శ్యామలారాణి ఉన్నారో, G P A holder, official G G P A holder, register holder, so వీళ్ళని బెదిరిస్తూ ప్రాపర్టీని ఎప్పటికప్పుడు అమ్మేయాలని చెప్పేసి ట్రై చేస్తూ ఈ విధంగా చేస్తుందండి. సో ఇవన్నీ కూడా గవర్నమెంట్ వారు, ఆ పోలీస్ వారు కానీ లేకపోతే సబ్ రిజిస్టర్ గారు కానీ చాలా సీరియస్ గా ఈ కేసుని పర్యవేక్షణ జరుపుతున్నారు. భర్త అండి ఇతను కొత్త సూరిబాబు, అసలు భర్త ఇతను. ఈ భర్త ప్లేస్ లో ఈ చిట్టిబాబు అనే వ్యక్తిని భర్తగా చూపించి అడాప్షన్ డీడు ఒకటి తయారు చేసుకున్నారు. సో తయారు చేసుకొని దీని మీద కూడా మేము అఫీషియల్ గా సబ్ రిజిస్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చి ఉన్నాం. పోలీసు వారు కూడా వీళ్ళందరినీ కూడా కస్టడీకి తీసుకోవడం జరిగింది మొన్న.
అమ్మాయికి
విడాకులు అయితే అవ్వలేదు, హైకోర్టులో ఇప్పుడు పెండింగ్ లో ఉంది.
ఇప్పటికీ కూడా ఆ అమ్మాయికి విడా
ఫస్ట్ భర్తతో అవ్వలేదు,
ఫస్ట్ భర్త కదా అతను, రెండో భర్త అండి.
రెండో భర్త.
ఇప్పుడు రికార్డులోనేమో చిట్టిబాబు అండి. ఇక్కడ మమ్మల్ని చీట్ చేసిన దాంట్లో మా తమ్ముడు పెట్టారు.
ఇప్పుడు మీకు మీకు కావాల్సిన రిలీఫ్ ఏంటి అఫీషియల్ గా?
ఆస్తి కాదండి, ఇలా పని వాళ్ళు ఇలా జరుగుతున్నప్పుడు చట్టం ఇప్పుడు నా విషయంలో ఇంకొకరికి అలా జరగకూడదని మీడియా పరంగా నేను తెలియపరుస్తున్నాను. మాకు న్యాయం జరుగుతుంది, వాళ్ళకి ఇంకెవరికైనా అన్యాయం జరగకూడదు.
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.